Hi viewers, welcome to Ashu Telugu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tamatopappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటోస్, కాస్త పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. నేను మూత పెట్టేస్తున్నాను. నేను కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు ఉండనివ్వాలి. 2 విజిల్స్ తర్వాత మూత తీసి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ పప్పు అనేది ఉడికిపోయింది. ఇక్కడ పప్పు టమాటోస్ అనేవి కానీ ఉడికిపోయాయి. ఒకసారి ఇలా కలుపుకొని ఆ తర్వాత ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒకవేళ కారం సరిపడా, మీకు పచ్చిమిర్చి సరిపోతాయి అనుకుంటే చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు అంటే కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పప్పు గట్టిగా అయిపోయింది, అందుకని లైట్గా కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు పలుచగా ఉందంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పప్పులోకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, మనం ముందుగా కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు, కాస్త పసుపు యాడ్ చేసుకొని ఈ పోపుని పప్పులో వేసుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.